పేరమ్మా నీ పేరు?
నా పేరు అనిత సార్.
మీది ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాది ఇక్కడ 7 ఎకర్స్ ఉంది సార్ మొత్తం.
7 ఎకరాలు పోతుందా?
ఆ ఎరకల మొత్తం పోతుంది, ఇంకా ఇల్లు కూడా పోతుంది. అంత పెద్ద ఇల్లు ఉంది సార్ అది.
ఇల్లు, మీ ఇల్లు కూడా పోతుందా?
ఆ ఇల్లు ఈ తండ మొత్తం పోతుంది అంటున్నారు.
మరి ఇల్లు పోయి భూమి పోతే మీ ఎట్లుంటారు, ఎట్లా బతారు?
అదే ఎక్కడ బతకాలి అదే చెప్తున్నాం మేము కూడా సార్. అదే రేవంత్ రెడ్డి అన్నకు ఇక్కడ పార్మా కంపెనీ పెడతామంటారు. అదే ఏమైనా యూస్ఫుల్లా? యూస్ఫుల్ అయితే కాదు కదా భూమి, అది పార్మా కంపెనీ. అదే హా బా యూస్ఫుల్ అనే ఉంది అంటే మేము ఇచ్చేస్తాం. అది కానీ హానికరం ఇది చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే కానీ అది కూడా అన్ని ఇప్పుడు నీరు అయితే కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ అంత అవుతుంది కదా సార్. ఇంకా కొందరు అన్నారు ఈ తొండలు పెడుతున్నాయని, ఈ భూములు తొండలు పెడుతున్నాయి ఏమైనా?
ఆయన అంటాడు, రేవంత్ రెడ్డి అంటాడు కదా.
రేవంత్ రెడ్డి అన్నారంట ఇదే భూములు తొండలు పెడుతున్నాయని. తొండలు పెడుతున్నాయా? ఇప్పుడు చూడండి ఎంత మంచి గ్రీన్గా ఉంది ఇక్కడ ఊరైతే బాగానే ఉంది కదా. అన్న పెడుతుండంటే ఇక్కడ మేము ఎట్లా బతకాలి సార్, మీరే చెప్పండి ఇప్పుడు.
అదే అమ్మా, ఈ పోతే ఏంది మరి మీ పరిస్థితి ఏంది?
అదే ఎక్కడ బతకాలి మేము కూడా అదే అంటున్నాం సార్ రేవంత్ రెడ్డి అన్నకు. అదే మనం ఎక్కడైనా సిటీలో వెళ్తే రెంట్ 6-6 వేలు ఉన్నాయి. అవునబ్బా తక్కువనే ఉందని లేదు, అక్కడ రెంట్ బోర్డు ఉంటే కానీ రెంట్కే అయిపోతుంది. తినడానికి మేము ఎక్కడ తినాలి, ఎక్కడ బతకాలి చెప్పండి. ఏమైనా సంపాదించాం.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
చిన్న చిన్న పిల్లలు ఉంది, నాకైతే చిన్న పాప ఉంది. మా ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు.
మీ ఆయన కూడా లేడా?
ఆయన లేడు. మా ఆయన పోయి ఈ రోజుతోని 12 డేస్ అవుతుంది.
అవును, ఎటు పోయిండు మరి?
ఎక్కడున్నాడో తెలియదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరికైనా చుట్టాలు అడిగితే చుట్టాలు ఏమో మా దగ్గర రాలేడు అంటున్నారు. మా మామయ్యనేమో జైల్లో ఉన్నాడు. ఇప్పుడు మా మామయ్య కూడా పట్టుకెళ్ళిర్రు. మిడ్ నైట్ వచ్చి మరీ పట్టుకెళ్ళిర్రు మా మామయ్యనైతే.
ఇప్పుడు మీ ఆయన ఎటు 12 రోజులు అంటే ఎటు పోలీసు వాళ్ళు తీసుకుపోయారా? ఎవరు తీసుకుపోయినట్టు?
పోలీసులు తీసుకెళ్ళిర్రు, అదే ఎక్కడ తీసుకెళ్ళిర్రు నాకు తెలియట్లేదు సార్. ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది మా ఆయనది. మా చిన్న పాప ఉంది, చిన్న పాపను తీసుకొని నేను ఎక్కడ పని చేస్తారు సార్ చెప్పండి మీరే. మాకు తిండి ఎట్లా ఎవరు పెడతారు చెప్పండి. ఇప్పుడు మా తాత అవ్వలు ఉన్నారు, వాళ్ళకి నేను పెట్టాలి. మేము తెచ్చి పెడితేనే తింటారు. వాళ్ళు నాకు తెచ్చి పెడతారు, లేకపోతే నేను వాళ్ళకి తెచ్చి పెట్టాలి. ఇప్పుడు చిన్న పాప ఉంది, అదే మా ఆయన ఉంటే ఏదో మా ఆయననేమో ఆటో నడిపిస్తారు సార్. మేము సన్ సిటీలో ఉంటాం, సన్ సిటీలో ఉంటాం కదా. ఇప్పుడు మా ఆయన ఆటో నడిపిస్తాడు. ఆటో ఇప్పుడు బంద్. రేవంత్ రెడ్డి వచ్చి అన్న వచ్చినప్పటి నుంచి ఆటోలు ఫ్రీ బస్సులు అయినా కానీ ఆటోలు అయితే వస్తలేవు. అందరు ఫ్రీ బస్కే వెళ్ళిపోతున్నారు. ఆటోకి నడిపిస్తుంటే ఇప్పుడు అది కూడా లేదు. మా ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియదు.
సరే అమ్మా.